Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి ప్రొఫెసర్ ఫేస్లో ఉన్న కంగారును చూసి ఏదో జరిగింది అని గెస్ చేస్తుంది. ప్రొఫెసర్ లైవ్లో చాలా క్లియర్గా నేను ఈ వాటర్తో నడిచే వెహికల్ని తయారు చేయడానికి వన్ ఇయర్ అవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా జేడీ అండ్ కేడీ షాక్ అయిపోతారు. మీనన్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే ఈ లైవ్ టెలికాస్ట్ని ఎలా అయినా ఆపాలి కేడి, లేకపోతే ఈ న్యూస్ అందరూ వింటే ఇంకా ఫిక్స్ అయిపోతారు, మీనన్ గెలిచినట్టే అవుతుంది, ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా సుందరం గారిది కాదు అనే పేరు వస్తుంది అని జేడీ కౌశికి వైపు చూస్తూ కౌశికి దగ్గరికి వెళ్తుంది. మేడం మీతో కొంచెం మాట్లాడాలి అని పక్కకు తీసుకువెళ్తుంది. చూడండి, ఇక్కడ ఏదో పెద్ద థ్రెట్ జరిగే అవకాశం ఉంది, పెద్ద థ్రెట్ ఉంది, కాబట్టి మనం డేంజర్ని ముందే కనిపెట్టాలి అంటే ప్రొఫెసర్ సుందరం గారు ఖచ్చితంగా ఏదో విషయంలో భయపడుతున్నారు. ఆయన భయాన్ని మనం తొలగించాలంటే మీరు వెంటనే లైవ్ టెలికాస్ట్ని ఆపేయండి, మీడియా వాళ్ళందరూ లైవ్ టెలికాస్ట్ని ఆపేయండి అని రిక్వెస్ట్ చేస్తుంది జేడీ. ఓకే జేడీ, నేను చూసుకుంటాను అని మీడియా వాళ్ళందరికీ లైవ్ టెలికాస్ట్ని ఆపేయమని చెప్తుంది తనైతే కౌశికి. ఇంకా ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఇదేంటి లైవ్ రావటం లేదు అని చూస్తూ ఉంటే ఇంకా లైవ్ అయితే ఎక్కడ కనిపించదనమాట. అంటే జేడీ లైవ్ని కట్ చేసిందనమాట. ఇప్పుడు చూడు అని మీనన్ జేడీకి కాల్ చేస్తాడు. ఏంటి జేడీ లైవ్ని పాజ్ చేసేసరికి గెలిచాననుకుంటున్నావా? నీకొక నిజం చెప్పనా, అసలు ఆ ప్రొఫెసర్ ఎందుకంత భయపడుతున్నాడో చెప్పమంటావా? ఎందుకంటే వాడి నడుముకి నేను ఒక పదార్థాన్ని పెట్టాను. సో అది పేలిందనుకో అక్కడ ఉన్న చాలామంది పైకి పోతారు. అది మాత్రమే కాదు, నీకు ఇంకొక విషయం చెప్పనా, అక్కడ బాంబు ఉంది అని అనేసరికి ఒకరు లేచి పరిగెత్తాలనుకుంటారు. వెంటనే అతని సీట్ కింద అరేంజ్ చేసిన బాంబు అయితే బ్లాస్ట్ అవుతుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జేడీ. అందరూ ఉలిక్కి పడతారు. సిడౌన్, ఎవరు లేవకండి, అందరూ కూర్చోండి కూర్చోండి అని అంటుంది జేడీ. అలా ప్రతి ఒక్కరు కూర్చున్న చైర్ కింద నేను వాటిని అరేంజ్ చేశాను. ఏ నిమిషంలో ఎవరు పైకి లేచినా వైర్ కట్ అయి అది బ్లాస్ట్ అవుతుంది. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి, లైవ్ వచ్చేలా చెయ్యి, లేకపోతే అని అంటాడు మీనన్. ఇంకా ఒక్కసారిగా జేడీ షాక్ అయిపోతుంది. అమ్మో, ప్రతి వాళ్ళ కుర్చీ కింద ఉందంటే ఇంకేమీ లేదు, మన పై ప్రాణాలు పైకే పోయినట్టు, వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడయ్యా అని ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట వైజయంతి. సుధాకర్ వీళ్ళు కూడా చాలా అంటే చాలా భయపడుతూ ఉంటారు. కూల్, రిలాక్స్, మీరేమీ కంగారు పడకండి, మేము డిఫ్యూజ్ చేస్తాం అని జేడీకేడి ప్రొఫెసర్ దగ్గరికి వచ్చి ప్రొఫెసర్ షర్ట్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ కనబడుతుంది. ఒక్కసారిగా ఇంకా జేడీకేడి ఇద్దరూ షాక్ అయిపోతారు. వెంటనే బాంబ్ డిఫ్యూజర్ని కాల్ చేయండి అని చెప్పేసరికి ఇంకా డిఫ్యూజర్స్ అయితే వస్తారు. వచ్చి మెల్లగా ఇంకా ప్రొఫెసర్ దాన్ని డిఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా సుధాకర్ అయితే చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరు పైకి లేచినా ప్రమాదమే, కానీ నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు సుధాకర్. ఇది ఇలా ఉండగా మీనంతో యువరాజ్, బాయ్ మీరు ప్రతి ఒక్కరి చైర్ కింద ఫిక్స్ చేశారని చెప్తున్నారు, అంటే మరి మా అమ్మా నాన్న చైర్ కింద కూడా అని అంటారు. యువరాజ్, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే, మనుషులందాక అందరూ ఒకటే యువరాజ్, అమ్మ నాన్న చెల్లి తమ్ముడు, ఇలాంటి సెంటిమెంట్స్ ఈ బాయ్కి ఉండవు. నా తమ్ముడితోనే అవన్నీ పోయాయి, అందుకే మీ అమ్మ నాన్న భార్యల చైర్ కింద కూడా ఫిక్స్ చేశాను అని అంటాడు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. అంటే నా ఫ్యామిలీ ఇప్పుడు డేంజర్లో ఉంది, నేను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు యువరాజ్. హే యువరాజ్, ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళి మీ అమ్మా నాన్నని కాపాడేద్దామని. అంత ఛాన్స్ ఇవ్వను కదా, నేను స్నేక్ లాంటి వాడిని, కదిలావో విషంతో కాటేసి చంపేస్తా, కూర్చో కూర్చో అని విజయ్ ఇంక కూర్చోబెడతాడనమాట యువరాజ్ని. ఇంకలా మీనన్, జేడి నీకు ఐదు నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఎలా నువ్వు ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తావో నేను చూస్తాను అని చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే జేడీ కేడి ఇద్దరు ఇంకా డిఫ్యూజర్స్ వచ్చేసరికి ప్రొఫెసర్కి డిఫ్యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి మీరందరూ నేను చెప్పినట్టు చేయండి, రమ్య అందరికీ సిజర్స్ ఇవ్వు అని అంటుంది. అందరికీ సిజర్స్ ఇస్తారు. చూడండి ఇది చాలా కాంప్లికేటెడ్ థింగ్, నేను చెప్పినట్టు అందరూ కరెక్ట్గా చేయండి. టైమర్ ఫిక్స్ చేశారు, ఆ టైమర్ లోపు మీరు ఖచ్చితంగా మీరంతట మీరే దాన్ని డిఫ్యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంతమంది ఉన్నారు కాబట్టి మా దగ్గర అంతమంది డిఫ్యూజర్స్ కూడా లేరు, అందుకే చెప్తున్నాను, మేము చెప్పిన వైర్ని మీరంతట మీరే కట్ చేయాలి. ఒకరి తర్వాత ఒకరు వచ్చి కట్ చేసుకోవాలి. టెన్ సెకండ్స్ లోపే కట్ చేయాలి, లేకపోతే టైం అయిపోతుంది. సో అందరూ వరుసగా రండి, కుర్చీతో పాటే రండి అని ఇంకా జేడీ అయితే అలా ఒక్కొక్కరికి ఎలా ఏ వైర్ కట్ చేయాలి, ఎలా డిఫ్యూజ్ చేయాలి అనే విషయాలన్నీ ఇంకా డీటెయిల్డ్గా ఒక వైర్తో హెల్ప్ చేస్తూ చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ఒక్కొక్కరు వాళ్ళ చైర్ కింద ఉన్నదాన్ని డిఫ్యూజ్ చేస్తూ వైర్ కట్ చేసేస్తారు. ఇంక ఇటువైపు మీనన్, ఏంటి జేడీ ఇంకా లైవ్ టెలికాస్ట్ ఓపెన్ చేయలేదా అని అంటారు. ఓపెన్ చేశాను మీనన్ అని ఇంకా అలా ప్రొఫెసర్ సుందరాన్ని తీసుకొస్తుంది. చూడండి, ఇందాక నేను చెప్పిందంతా కేవలం మాటలు మాత్రమే, కానీ ఇప్పుడు నేను ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాను అని ఇంకలా తనైతే ప్రొఫెసర్ సుందరం వాటర్తో నడిచే వెహికల్ని ప్రజెంట్ చేస్తూ ఆ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. అక్కడ ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుంటాడు. ఇంకందరూ వాళ్ళ చేత్తో వాళ్ళ డిఫ్యూజ్ చేసుకున్నారని తెలుసుకొని షాక్ అయిపోతాడు మీనన్. ఛా, ఈ ప్లాన్ కూడా ఫెయిల్ చేసింది, ఎలా అయినా ఆ హార్డ్ డిస్క్ని ఖచ్చితంగా నా చేతి దక్కించుకోవాలని చెప్పి ఇంకా వెంటనే మీనన్ అయితే బయలుదేరుతాడు. ఇదే సందని యువరాజ్ అక్కడి నుండి పారిపోతాడు. ఇంకా మీనన్ అలా వెళ్ళి ప్రొఫెసర్ సుందరంని ఖచ్చితంగా కారులో రిటర్న్ వస్తున్నప్పుడు అటాక్ చెయ్యాలి అనుకుంటే జేడీకేడీ ఆ కారులో ఉంటారు. ఒక్కసారిగా మీనన్ షాక్గా చూస్తూ ఉంటాడు. ఇంకా జేడీకేడీ, మొన్న తప్పించుకున్నట్టు ఇవాళ కూడా తప్పించుకోవాలనుకుంటున్నావేమో, నీకంత ఛాన్స్ నేను ఇవ్వను అని గట్టిగా ఇంకా ఇద్దరు కలిసి కొడతారనమాట మీనన్ని. ఇంకా బాగా కొట్టి అలా అందరి ముందు తీసుకువెళ్ళి అరెస్ట్ చేయాలని మీనన్ని లాక్కు వెళ్తూ ఉంటుంది జేడీ. అలా ఇంకా మీనన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే ఒక స్మోక్ బాంబ్ వేసి అందరి కళ్ళు కప్పి పారిపోతాడు మీనన్. ఛ, పారిపోయాడు, పారిపోయినా మళ్ళీ ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాను మీనన్ అని ఇంకలా మీనన్ వెళ్ళిపోతుంటే కోపంగా తప్పించుకున్నాడని చూస్తూ ఉంటుంది జేడీ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. సుధాకర్, కౌశికి, వైజయంతి, నిషిక మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మో, కొంచెంలో ఉంటే ప్రాణాలు పోయేవి, అయినా ఆ జేడీ చాలా గ్రేట్, ఎందుకంటే చాలామంది ప్రాణాలని కాపాడుండది అని అంటుంది వైజయంతి. ఇంకలా కౌశికి అవును వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరూ కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా కౌశికి, దాత్రి ఎక్కడికి వెళ్ళారు మీరు, ఎన్నిసార్లు కాంటాక్ట్ అయ్యాను మిమ్మల్ని, కనీసం కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటుంది. అంటే వదిన ఒక చిన్న పనిపై వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది వదిన అని అంటుంది. ఓ అవునా, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అంటారు. అలాగే వదిన అని ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వద్దాం అనుకుంటారు. అప్పుడే ఎదురుగా కౌశికి కనబడుతుంది. ఒక్కసారిగా జగదాత్రి అని కేదార్ ఇద్దరు కౌశికి వైపు చూస్తూ ఉంటారు. వదిన ఏంటలా చూస్తున్నారు అని అడుగుతుంది. దాత్రి, కేదార్ మీరు నా దగ్గర ఏదైనా నిజాన్ని దాస్తున్నారా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దాత్రి. వదిన ఏం మాట్లాడుతున్నారు మీరు, నేనేం విషయం దాచిపెడతాం, అలాంటిదేం లేదు వదిన అని అంటుంది. లేదు, మీరు జగదాత్రి కేదార్ కాదు, మీ వెనకాల ఇంకొక మొహం ఉందని నాకు అర్థమైంది అని అంటారు కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి అండ్ కేదార్. వదిన అది కాదు వదిన అంటే అని అనేసరికి జేడి ఒకసారి నీ చేయి చూపించు, ఇదిగో బాంబ్ని డిఫ్యూజ్ చేస్తున్నప్పుడు నీకు వేలు కట్టయింది, కానీ నీకు కూడా కరెక్ట్గా జేడీకి ఎక్కడ వేలు కట్టయిందో అక్కడే ఎలా కట్టయింది, నాకు తెలుసు నువ్వు జగదాత్రి అలియాస్ జేడి అని అని అంటారు. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు చూస్తూ ఉంటారనమాట పాపం కౌశికి వైపు. అంటే అది కాదు వదిన, ఈ విషయాన్ని కావాలనే అని అంటుంది. దాత్రి, మీరు ఎందుకు కవర్ చేశారో నాకు అర్థమైంది. ఒక మీడియా జర్నలిస్ట్గా, రిపోర్టర్గా నేను అర్థం చేసుకోగలను. మీ ఐడెంటిటీని బయటికి తెప్తే అది మీకు ఫ్యామిలీకి ప్రమాదం అనే మీరు దాచిపెట్టారు. బట్ మీరు చేస్తుంది చాలా గ్రేట్ జాబ్. ఎందుకంటే ఒక గౌరవనీయమైన సర్వీస్లో ఉండి క్రిమినల్స్ లాంటి చీడ పురుగులని ఏరేస్తున్నారు. నిజంగా మీకు నేను సెల్యూట్ చేయాలనుకుంటున్నాను అని అంటారు. వదిన, ఏంటి వదిన మీరు ఎందుకలా అనుకుంటారు? సరే ఈ విషయాన్ని ఎవరితో అని అంటుంది. లేదు, నేను ఎవరితో చెప్పను, నాకు మాత్రమే తెలుసు. ఇది ఇంకా బాబాయ్కి తెలియదు, బాబాయ్ గమనించలేదు అని అంటారు. సరే వదిన, మేము ఇప్పుడే వెళ్ళొస్తామని చెప్పి హ్యాపీగా అందరూ కలిసి కిందకి వస్తారు. అప్పుడే యువరాజ్ కూడా ఇంటికి రీచ్ అవుతాడు. యువరాజ్, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది నిషిక. ఏం లేదు నిషి అని చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛ, బాయ్ని ఎంతో నమ్ముకున్నాను, అలాంటిది నన్నే నన్నే మోసం చేస్తాడా? నా ఫ్యామిలీని కూడా ప్రమాదంలో పెడతాడా? అయినా ఇకపై ఆ బాయ్ని నేను నమ్మకూడదు, అస్సలు నమ్మకూడదు అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే కౌశికి, బాబాయ్ రేపు వినాయక చవితి కదా, కాబట్టి ఎవ్రీ ఇయర్ లాగే మనం హ్యాపీగా వినాయకుడిని స్థాపించాలి, కాలనీలో మందే పెద్ద వినాయకుడు కదా అని అంటారు. అవునమ్మా, ఎలా అయినా వినాయక చవితితో అన్ని విఘ్నాలు తొలగిపోవాలి అని అంటారు. అవును అని ఇంకా హ్యాపీగా అందరూ వినాయక చవితి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి వాళ్ళ ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. దాత్రి కేదార్ ఇంకా అన్ని తోరణాలు అయితే కడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా కౌశికి వచ్చి, దాత్రి నేను కడతా నువ్వు అని అంటుంది. వదినా మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం కదా అని హ్యాపీగా ఇంకా ఇద్దరు కలిసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. జగదాత్రి కేదార్ని చూసి వైజయంతి నిషిక ఇద్దరూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు. చూడమ్మి వాళ్ళు ఎంత బాగా పనులు చేస్తున్నారో అని అంటుంది. అవునత్తయ్య, అన్నీ మార్కులు కొట్టడానికే కదా అని అంటుంది. వీళ్ళని ఎలా అయినా ఇంటి నుండి బయటికి పంపించాల్సిందే అమ్మి అని అంటారు. కానీ ఎలా అత్తయ్య, మావయ్య గారు కౌశికి వదిన వాళ్ళకి ఫుల్గా సపోర్ట్ కదా అని అంటుంది. నిజమే అమ్మి, కానీ వాళ్ళపై ఏదో ఒక నింద వేసి వాళ్ళని పంపించేయాలి. అప్పుడే ఈ ఇంటికి కేవలం మాత్రం కేవలం యువరాజ్ మాత్రమే వారసుడిగా ఉంటారు అని అంటారు. అవును, ఈ ఇంటికి యువరాజ్ మాత్రమే వారసుడిగా ఉండాలి. ఇంకొక్క అడుగు కూడా ఈ ఇంట్లో వారసుడిగా పడకూడదు అని అనేసరికి కరెక్ట్గా శ్రీవల్లి, కేదార్ వాళ్ళ చెల్లెలు శ్రీవల్లి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇంకప్పుడే జగదాత్రి కేదార్ వినాయకుని పూజ చేస్తూ ఉంటారు. వినాయక వ్రతకల్పం చదివిన తర్వాత కౌశికి, దాత్రి మనం కాలనీ దగ్గరున్న వినాయకుడి దగ్గరికి వెళ్దాం, అక్కడ అన్నదానాన్ని జరిపిద్దాం, ఎవ్రీ ఇయర్ అన్నదానాన్ని మనమే జరిపిస్తాం అని అంటారు. అవునా వదినా, అయితే రండి వెళ్దామని చెప్పి హ్యాపీగా ఇంకా కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి అన్నదానాన్ని జరిపిస్తూ ఉంటారు కౌశికి ఫ్యామిలీ. ఇంకా అలా అన్నదానం జరుగుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే పాపం శ్రీవల్లి చాలా అంటే చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసరికి ఆకలి వేస్తూ ఉంటుంది. ఏం చేయాలి, కనీసం డబ్బులు కూడా లేవు ఇప్పుడు అని చెప్పి చూసేసరికి పాపం వినాయక చవితి అన్నప్రసాద వితరణ అని చెప్పి కనబడుతుందనమాట. ఇంకా అన్నప్రసాదం అని చెప్పి పాపం అలా శ్రీవల్లి అయితే ఆ అన్నప్రసాదం తినడానికని వెళ్తుంది. ఇంకా వెంటనే చైర్లో కూర్చొని భోజనం చేస్తూ ఉంటే అప్పుడే వడ్డిస్తున్న కేదార్ శ్రీవల్లిని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వు శ్రీవల్లి కదా అని అంటారు. ఇంక వెంటనే శ్రీవల్లి లేవాలనుకుంటుంది. లేవకూడదు, తప్పమ్మా, భోజనం మధ్యలో లేస్తే మంచిది కాదు అని అంటారు. ఇంకప్పుడే జగదాత్రి కూడా అక్కడికి వస్తుంది. శ్రీవల్లి నువ్విక్కడ అని అంటారు. జేడి తను తిన్న తర్వాత మనం మాట్లాడదాం అని జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా తను భోజనం చేసేంత వరకు వెయిట్ చేస్తారు. ఇంకా అలా తను భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోబోతుంటే, ఆగమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఎక్కడుంటావు అని అడుగుతారు. వద్దు సార్, ఆ వివరాలేమీ నేను మీకు చెప్పాలనుకున్నట్లేదు, ఎందుకంటే మీతో ఒక్కసారి పరిచయం పెంచుకున్నందుకే నా జీవితం అంతా నాశనం అయిపోయింది, ఇంకా మళ్ళీ మళ్ళీ పరిచయాలు అవసరమా అని అంటుంది శ్రీవల్లి. చూడు శ్రీవల్లి, నువ్వు మనసులో ఏదో బాధ పెట్టుకున్నావని అర్థమవుతుంది అని మాట్లాడుతుంటే కరెక్ట్గా అప్పుడే అక్కడికి కౌశికి వస్తుంది. తను శ్రీవ శ్రీవల్లి నువ్వా, నిన్ను కలవాలని ఎప్పటి నుండో ట్రై చేస్తున్నాను, నువ్వున్న ప్లేస్కి వచ్చాను, కానీ అక్కడెవరు నువ్వు తెలియదని చెప్పారు అని ఇంక పాపం ప్రేమగా మాట్లాడుతుంది కౌశికి. వద్దు మేడం, మీరు నాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు, నన్ను నా అనాథ శరణాలయం నుండి గెంటేశారు, ఇప్పుడు నాకు దిక్కెవరు మేడం అని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. చూడు శ్రీవల్లి, వాళ్ళు అలా ఎందుకు చేశారో నాకు అర్థమైంది, మా వల్లే నీ జీవితం నాశనం అయింది అన్నావు కాబట్టి నీ జీవితానికి వెలుగిచ్చేంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఉంటావు కూడా. నేను చెప్తున్నాను, ఇకపై నీ బాధ్యత నాది. ఈ కౌశికి అంటే నీకు తెలీదు, ఒక్కసారి కౌశికి మాట ఇచ్చిందంటే ప్రాణం పోయినా నిలబెట్టుకుంటుంది. కాబట్టి నిన్ను ఎంత చదివించాలో అంత చదివిస్తాను, నీకు మంచి లైఫ్నిస్తాను, నువ్వు మాతో పాటే ఉండాలి, ఇది ఆ వినాయకుడు అడుగుతున్న కోరికనుకో అని అంటారు. ఇంక వెంటనే శ్రీవల్లి వినాయకుని విగ్రహం దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఒక దారి చూపించమని అడిగాను, ఎవరైతే నా జీవితాన్ని నాశనం చేశారో వాళ్ళే నాకు దారి చూపిస్తామంటున్నారు, ఇకపై అయినా నా చదువుకి ఎలాంటి అడ్డు అదుపు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు స్వామి అని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీవల్లి. ఇంకా అలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయి అన్ని అన్నదానాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకందరూ ఇంటికి వచ్చేస్తారు. అలా ఇంకా కౌశికి శ్రీవల్లి ఇకపై ఇదే నీ రూమ్ అని చెప్పి ఇంకా రూమ్ని తీసుకువెళ్ళి అక్కడ రూమ్లో పెట్టేసరికి తన దగ్గర ఉన్న బ్యాగ్ అవన్నీ బయటికి తీస్తుంది శ్రీవల్లి. బ్యాగ్లో ఉన్న సుహాసిని ఫోటోని కూడా అలా ఇంకా బయటికి తీస్తుందనమాట శ్రీవల్లి. అప్పుడే సుధాకర్ శ్రీవల్లి దగ్గరికి వస్తారు. ఏమా శ్రీవల్లి ఎలా ఉన్నావు? చూడు, ఇది నీ ఇల్లే అనుకో, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, మొహమాట పడద్దు సరేనా అని అంటారు. సరే అండి అని అంటుంది. అవును ఏంటమ్మా చేతిలో ఆ ఫోటో ఏంటి అని అడుగుతారు. ఇది మా అమ్మ ఫోటో సార్ అని అంటుంది. ఏంటి మీ అమ్మ ఫోటోనా అని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుధాకర్. ఎందుకంటే అక్కడ సుహాసిని ఫోటోనే ఉంటుంది. సుహాసినికి ఒక పాప పుట్టిందని కూడా తెలుసుకున్నాను, కానీ వెళ్ళలేని పరిస్థితి. అంటే నాకు సుహాసినికి పుట్టిన పాప తనేనా అని ఇంకలా షాక్లో చూస్తూ ఉండిపోతాడనమాట సుధాకర్. అలా శ్రీవల్లి తన కన్న కూతురనే అతిపెద్ద నిజాన్ని తెలుసుకుంటారు సుధాకర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.